మన కాకినాడ నుంచి ఒక అమ్మాయి కొరియర్ అయితే పంపించింది. అదేంటో చూపిస్తా చూడండి. తమ్ముడు నా దగ్గరికి వచ్చి రెడీ ఉన్న కోటరికి వెళ్దాం అనేసరికి ఎందుకని అడిగా. నీ కోసం ఒక అమ్మాయి దూరం నుంచి కొరియర్ పంపించింది, తీసుకుని వద్దాం రా అని చెప్పి పిలిచాడు. తమ్ముడే నా కోసం ఒక గిఫ్ట్ ప్లాన్ చేసి అమ్మాయి ఇచ్చిందని చెప్పి ప్రాంక్ చేస్తున్నాడేమో అనుకున్నా. అక్కడికి వెళ్ళి కొరియర్ తీసుకున్న తర్వాత ఫ్రమ్ అడ్రస్ చూసేదానికి అర్థమైంది కాకినాడ నుంచి వచ్చింది మనకి గిఫ్ట్. మనం YouTube ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత దూరం నుంచి మనకు subscribers ద్వారా వచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఇదే. కాకినాడ సైడ్ నుంచి లక్ష్మి అనే ఒక అమ్మాయి పంపించింది. First of all thank you so much. నేను ఇండియా వచ్చిన తర్వాత మన subscribers లో చాలా మందితో మాట్లాడా. మీ ప్రేమ అభిమానం నా videos చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్నారు, అది చాలు నాకు. మరీ ఇంతలా కొరియర్ చేసి గిఫ్ట్లు పంపించాల్సిన అవసరం లేదు. ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇవ్వలేదని తమ్ముడికి మెసేజ్ చేసి మరీ అడ్రస్ కనుక్కుని అయితే కొరియర్ పంపించారు. తమ్ముడు అడ్రస్ హెల్ప్ చేశాడని చెప్పేసి తమ్ముడికి ఒక ఫ్రేమ్ కూడా పంపించారు. నా కోసం పంపించిన గిఫ్ట్ ని పెద్దనాన్నకి, బాబాయికి, నాన్నకి, అమ్మకి అందరికీ చూపించి నీ కోసం అంత దూరం నుంచి పంపించారా అని చెప్పేసి వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నా లైఫ్ లో నాకు ఇలాంటి గిఫ్ట్ ఒకటి వస్తుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలే. తమ్ముడు కోసం కూడా నేను ఎప్పుడు ఇలాంటి గిఫ్ట్ అయితే ప్లాన్ చేయలే. చాలా బాగా నచ్చింది నాకు. మనల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటా. అసలు నాకు ఏ గిఫ్ట్ పంపించారో చూడాలంటే ఫుల్ వీడియో ప్రొఫైల్ కింద ఉంది, చూసేయండి. ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, బాయ్.